చూడండి రైతు మిత్రులారా, మనం మనకున్నటువంటి భూమిలో ఇప్పుడు నేను నారు పోసినాను. నారు పోసి ఈ రోజుకి పదకొండు రోజులు అవుతుంది. ఈ పదకొండు రోజుల నాడు నేను స్వర్ణపాల్ను చల్లటానికి రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, స్వర్ణపాల్ ఇక్కడ plant mic plant multi micro nutrient fertilizer అని రాయబడి ఉంది. నర్సరీ స్పెషల్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. దీంట్లో జింకు, ఐరన్, మాంగనీస్ మాంగనీస్ ఇలాంటి అన్ని రకాల మూలకాలు ఇక్కడ ఉన్నవి. చూడండి మిత్రులారా, దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే యూరియాలో కలిపి కూడా చల్లుకోవచ్చు. Zinc, iron, manganese, copper, molybdenum, boron, ఇగో ఈ విధంగా చాలా రకాలైనటువంటి మూలకాలు ఉన్నాయి. ఈ మూలకాలు మొక్కకు కావలసినటువంటి మైక్రో ఫుడ్ను అందిస్తాయి. దాని ద్వారా మన నారు అనేది పచ్చగా వస్తుంది. అదేవిధంగా దాని గ్రోత్ బాగా ఉండడానికి ఈ స్వర్ణపాల్ అనేది ఉపయోగపడుతుంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఒక ఎకరానికి సరిపోయే నారుమడిలో కనీసం ఒక ప్యాకెట్ స్వర్ణపాలు రెండు కిలోల యూరియాతో మిక్స్ కలుపుకొని కొంచెం వాటర్ బురద బురదగా ఉండేటట్లు పెట్టుకొని మనం చల్లుకోవాలా రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము నారు అలికిన పది నుండి పన్నెండు రోజుల మధ్యన మనము ఈ స్వర్ణపాల్ అనేది చల్లుకోవాలి రైతు మిత్రులారా. ఈ ఒక కిలో స్వర్ణపాల్ ఒక ఎకరంకు సరిపడే నారుమడికి చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక ప్యాకెట్ రెండు కిలోల యూరియాతో మిక్స్ చేసుకొని చల్లుకోవాలి రైతు మిత్రులారా. చల్లుకునేటప్పుడు కాస్త బురద బురదగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్స్ చేయాలి. స్వర్ణపాల్ ఒక కిలో ప్యాకెటు, రెండు కిలోల యూరియా, ఈ రెండింటిని రెండు కూడా అన్ని విధాలుగా కలిసే విధంగా ఒక గమేలా లేదా దీక్ష లేదా ఒక బగోను అలాంటి దాంట్లో తీసుకొని ఈ వీడియోలో చూపిన విధంగా మీరు రెండింటిని కలుపుకోవాలి మిత్రులారా. ఈ విధంగా రెండు కూడా అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుతూనే ఉండండి రైతు మిత్రులారా. ఈ విధంగా మంచిగా కలుపుకొని దాన్ని మనము నారుమడిలో వేసుకోవాలి మిత్రులారా.
మనం మొలక అలికిన పది నుండి పన్నెండవ రోజుల మధ్యన ఒక ఎకరానికి సరిపడా నారుమడిలో ఒక కేజీ, కనీసం ఒక కేజీ స్వర్ణఫల్ రెండు కిలోల యూరియాతో మిక్స్ కల్పు మిక్స్ చేసుకొని తుకమలికిన పది నుండి పన్నెండు రోజుల మధ్యన మనం ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా చల్లుకుంటే మన తుకం లేదా నారు అనేది ఆకుపచ్చగా రావడం, అదేవిధంగా గ్రోత్ అనేది బాగుంటుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.